Hi, hello, నమస్తే, welcome to H6 News story board. ఏపీలో ఎన్నికలు దగ్గరవుతున్న వేళ అన్ని పార్టీలు ప్రజల్లోకి విస్తృతంగా వెళ్తున్నాయి. ఇందుకోసం ఒక్కో రాజకీయ పార్టీ, ఒక్కో నాయకుడు ఒక్కొక్క శైలిని అనుసరిస్తూ ఉంటారు. ఇదే క్రమంలో సీఎం ys jagan కూడా వైసీపీకి మరోసారి అధికారంలోకి తెచ్చేందుకు ముందుగా క్యారిడర్ను సన్నద్ధం చేస్తున్నారు. ఇందుకోసం సిద్ధం పేరుతో ప్రాంతీయ సభలు నిర్వహిస్తున్నారు. ప్రభుత్వం ఈ 4.5 ఏళ్లలో చేసిన పనులని జనంలోకి ఎలా తీసుకెళ్లాలో క్యారిడర్ మొదల్లోకి ఎక్కిస్తున్నారు జగన్. అదే సమయంలో సిద్ధం సభల ద్వారా ys jagan ఇస్తున్న సందేశం, సంకేతాలు ఇప్పుడు వైసీపీ క్యారెక్టర్తో పాటు ఇతర పార్టీలు, సాధారణ ఓటర్లలోనూ చర్చనీయాంశమవుతున్నాయి. ముఖ్యంగా సిద్ధం సభల్లో ఏర్పాటు చేస్తున్న ర్యాంపులపై జగన్ వాక్ ప్రత్యేకంగా నిలుస్తుంది. సాధారణంగా ర్యాంప్ వాకులు చేసేటప్పుడు ముందుకు నడుస్తారు. ర్యాంప్ చివరి వరకు వెళ్ళాక వెనుతిరిగి వెళ్ళిపోతారు. కానీ ys jagan మాత్రం అలా చేయడం లేదు. సభ వేదిక నుంచి ర్యాంప్ మీదుగా కారిడార్ వద్దకు వెళ్తున్న జగన్ అక్కడి నుంచి తిరిగి అలాగే వెనక్కి వస్తూ సభ వేదికకు తిరిగి వస్తున్నారు. ఇలా ఎందుకు చేస్తున్నారన్న దానిపై పలు పలు రకాల వాదనలు వినిపిస్తున్నాయి. ఇందులో తాను వెన్ను చూపననే సందేశం ఇచ్చేందుకే జగన్ ఇలా వెనక్కి నడుస్తూ ర్యాంప్ పై నుంచి సభ వేదికకు తిరిగి వస్తున్నారన్న చర్చ సాగుతుంది. ఇది కాకతాళీయమే అనే మరో వాదన కూడా వైసీపీ వర్గాల్లో వినిపిస్తుంది. ఏదేమైనా సిద్ధం సభల్లో ప్రసంగాలతో పాటు జగన్ ramp walk కూడా చర్చకు వస్తుంది. ఇది ఇవాల్టి స్టోరీ బోర్డ్. మరికొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం చూస్తూనే ఉండండి h6news. ప్రజా శ్రేయస్సే మా లక్ష్యం.